నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా పుల్లలచెరువు మండలం రాచకొండ గ్రామానికి చెందిన శ్రీ నారు బంగారెడ్డి గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత పది సంవత్సరాలుగా నిమ్మ పంటను సాగు చేస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకుంటూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు నిమ్మ పంటలో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం అండి.
నిమ్మ మీరు ఏ రకం సాగు చేస్తున్నారండి?
మేము బాలాజీ వెరైటీ సాగు చేస్తామండి.
ఎకరాకి ఎన్ని మొక్కలు పడతాయండి?
నూట పది నుంచి నూట ఇరవై మొక్కల వరకు నాటుతామండి. మొక్కకు మొక్కకు స్పేస్ వచ్చేసి ఎటు చూసినా ఇరవై అడుగులు పెడతామండి. ఎందుకంటే నిమ్మ ముళ్ళుతో ఉంటుంది కాబట్టి అందులో బాగా పెద్ద చెట్లు అవుతాయి. అందుకని గ్యాప్ ఎక్కువ ఉండాలి కాబట్టి ఇరవై అడుగులు పైన పెట్టుకోవాలి.
ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి?
మేము నాలుగు ఎకరాలు విస్తీర్ణంలో సాగు చేస్తున్నామండి.
నిమ్మ మొక్కలు ఎక్కడి నుంచి తెప్పించుకున్నారండి?
మేము కడియం నుంచి తెచ్చుకున్నామండి.
మేలైన దిగుబడులు పొందటానికి నిమ్మ పంటలో పాటించే నీటి యాజమాన్యం గురించి ఒకసారి చెప్పండి.
నిమ్మ వచ్చేసి ప్రతి నెల క్రాప్ వచ్చిద్దండి. అది అంటే ఒక సీజనల్ అని ఏమి ఉండదు. అది వాటర్ ఇన్సిడెంట్ ఉంటే ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. చెట్టు ఖాళీ కాగానే మళ్ళీ ఫ్లవరింగ్ వస్తూ ఉంటుంది. నిమ్మ మొక్కకు వచ్చేసి నీళ్ళు తక్కువ పడతాయి. ఇప్పుడు మామూలుగా బత్తాయి పది ఎకరాలు సాగు చేసే కాడ అదే నిమ్మ అయితే ఇరవై ఎకరాలు సాగు చేయొచ్చు. ఎందుకంటే నిమ్మకు తక్కువ వాటరు సరిపోయింది. ఎక్కువ వాటర్ వేయటం వలన మళ్ళీ ఎర్రగాయి తోట పాడైద్ది. వాటర్ తక్కువనే ఉండాలి. నాలుగు రోజులకు ఒకసారి ఒక గంట డ్రిప్ ద్వారా అయితే ఒక గంట ఇస్తే సరిపోయిద్దండి. పెద్ద అయ్యే కొంది మనం పెంచుకుంటూ ఉండాలి. అంటే డ్రిప్పర్లు పెరుగుతాయి. ఇంకా గంట గంట సరిపోయిద్దండి నాలుగు రోజులకు ఒక రోజు.
కాయలు మంచి సైజులో ఉండేసి మంచి దిగుబడి రావాలంటే నిమ్మలో మనం పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి ఒకసారి వివరించండి.
మనము క్రాప్కు పెట్టే ముందుగా మనము ఎరువు అవన్నీ సిద్ధం చేసి మనము నిద్రావస్థలోకి వెళ్ళిపోయిన తర్వాత తోటను బెట్టకు పెట్టిన తర్వాత మనము నీళ్ళు వేసే ముందుగా పొటాసు, డిఏపి, యూరియా అంటే మనము కలిపి వేసుకోవడం వలన మంచిగా ఉంటుంది, క్రాప్ బాగుంటుంది, తోటకు బాగా మంచిగా బలం ఉంటుందండి. చిగురు వచ్చిన మూడు టర్ములు అగ్రోమిన్ మ్యాక్స్ అంటే మైక్రోన్యూట్రియన్స్ ఏదైనా మీకు అందుబాటులో ఉన్న కంపెనీ ఏదైనా కానీ మైక్రోన్యూట్రియన్స్ కంపల్సరీగా స్ప్రేయింగ్ ఇవ్వాలండి.
నిమ్మ పంటలో ఆశించే పురుగు తెగుళ్ళు మరియు వాటి నివారణ గురించి ఒకసారి వివరించండి.
పైపాటుకు వచ్చేసి నీళ్ళు వేయక ముందుగా ఒక రెండు మూడు రోజుల ముందు అంటే ఇగురు రాక ముందుగా కాపర్ ఆక్సిక్లోరైడ్ అంటే బ్లైటాక్స్ రూపంలో దొరికిద్ది మనకు. ఆ బ్లైటాక్స్ బాగా స్ప్రేయింగ్ అంటే కొమ్మలతో కారిపోయేటట్టుగా స్ప్రేయింగ్ చేయటం వలన దానికి వచ్చే గజ్జి కంకర తెగులు అనేది నివారించవచ్చు. అది కాయల మీద ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది ఫస్టే మనము అది స్ప్రేయింగ్ ఇవ్వటం వలన. తర్వాత వచ్చేసి మనం ఇగురు వచ్చే ముందుగా వాటర్ వేసిన నాలుగు రోజుల తర్వాత ఇగురు వస్తానంగా ముందే బ్లైటాక్స్ ప్లస్ క్యూరాక్రాన్ కలిపి స్ప్రేయింగ్ ఇస్తే బాగుంటుంది. ఇగురు బాగా డ్రాప్ అవ్వకుండా బాగా వస్తుంది. ఎలాంటి పురుగు చీడపీడలు ఆశించకుండా బాగుంటుంది. మళ్ళీ వచ్చే సమస్య ఇప్పుడు మేజర్ సమస్య ఏంటంటే లీఫ్ మైనరు ప్లస్ చక్కెర తెగులు అంటే పేనుబంక. ఆ చక్కెర తెగులే బాగా ఎఫెక్టివ్. లీఫ్ మైనర్ అనేదానికి మనం పిందె దశలో ఆకు మ్, చుట్టలాగా అవుతూ ఉంటుంది. దానికి మనం క్యూరాక్రాన్ కానీ లేదా సక్సెస్ కానీ కొడితే అది తగ్గిపోయిద్ది. చక్కెర తెగులుకు అదామా వాళ్ళది అడ్మైర్ లేదా సోలమాను ఆ, కొడితే స్ప్రేయింగ్ సరిపోయిద్ది. కంకర తెగులుకు ప్రతి స్ప్రేయింగ్లో కంపల్సరీగా వాడాల్సింది సెప్టోసైక్లిన్ కానీ లేదా ప్లాంటామైసిన్ కానీ, అవి కంపల్సరీగా వాడాలని ప్రతి స్ప్రేయింగ్లో.
నిమ్మ పంటలో మేలైన దిగుబడులు పొందడానికి పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్కారం.